అందరికీ హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వినోద్ రెడ్డి, మాది నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం. ఈరోజు మన ఫామ్లో రెండు బర్రెలు వీడియోలు పెడుతున్నాను చూడండి. అందరూ కూడా ఈ మధ్య మన సబ్స్క్రైబర్స్ అందరూ చిన్న బర్రెలు కావాలని కొంతమంది అడిగారు. వాళ్ళ కోసం ఈరోజు రెండు చిన్న బర్రెలు తెచ్చాను. ఆ బర్రెలు రెండు పెడుతున్నాను చూడండి. రెండు పడ్లే, ఒకటి తొలి పడ్డా, ఒకటి రెండో ఎత్తు పడ్డా, రెండు ఈనుండయి. ఆ రెండు పడ్డలు పెడుతున్నాను చూడండి. రెండు కూడా ఈనుండయి. అవి ఎన్ని పాలు ఇస్తాయి, ఆ బర్రె ఆ పడ్డలు చూపిస్తా చూడండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంక వీడియోలోకి వద్దాం. రెండో ఎత్తు పడ్డ ఇది ఈయన ఈయన ఒక పది రోజులు అయింది. కురదోడ సన్ను కూడా మ్యాక్స్ సన్ను, మంచి లావు దారులు, మన బొట్టనెల దారులు ఉన్నాయి. పిండకం కూడా మెత్తగా ఉంది. త్రీ పొదుగు కూడా బాగుంది. గది గది గడం కానీ అంతా చాలా బాగున్నాయి చూడండి. మీరు పొదుగు కానీ అటర్ క్వాలిటీ రొమ్ములన్నీ చూసుకోవచ్చు. ఇది దీని దగ్గర రెండు పూట్ల ఆరు లీటర్ల పాలు ఉన్నాయి. పిండకం అయితే బాగా మెత్తగా ఉంటుంది, సులువుగా వస్తాయి పాలు మనకి. త్రీ దీని ధర వచ్చేసి యాభై నాలుగు వేలు చెప్తున్నాను. రెండు పూట్ల ఆరు లీటర్ల పాలు ఉన్నాయి. ఇదైతే ఫిక్స్ కాదండి, ఎవరికైనా కావాల్సింటే మా నెంబర్కి ఫోన్ చేయండి. మా phone number nine four nine six seven eight five four six. మీరు ఖచ్చితంగా బేరం చేసుకుని తీసుకోవచ్చు. ఇది తొలేత పడ్డిది. ఇది పదిహేను రోజులైంది. కురదోడ దీనికి కూడా రొమ్ములు బాగా మెత్తగా వస్తాయి. పొదుగైతే బాగుంది. తిరిగి తిరిగి దీని దగ్గర రెండు పూట్ల నాలుగు లీటర్లు ఉన్నాయి. తొలేది పడ్డైనా కానీ ఏం కదలడం కానీ ఎగరడం కానీ చకలికలు కానీ ఏం లేదండి. కూర్చున్న మనం కూర్చున్న తర్వాత అది ఏ విధంగా అయితే కాళ్ళు పెట్టిందో అదే విధంగా పెట్టుంటుంది, అటు ఇటు కూడా కదలదు. పొదుగైతే బాగుంది. దీని ధర వచ్చేసి ముప్పై ఏడు వేలు మాత్రమే చెప్తున్నాను, అది కూడా ఫిక్స్ కాదు. మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే నా నెంబర్కి ఫోన్ చేయండి, మీరు బేరం చేసుకుని తీసుకోండి. ముప్పై ఏడు వేలు మాత్రమే చెప్తున్నాను దీన్ని, అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ రెండింటిలో మీకు ఏది కావాల్సిన నా నెంబర్కి కాల్ చేయండి. అవి ఈరోజే వచ్చాయి, మీకు ఈరోజే వీడియో తీసి పెడుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, అదైతే ఫిక్స్డ్ కాదు, ఎవరైనా కావాల్సింటే మీరు ఖచ్చితంగా బేరం చేసి తీసుకోవచ్చు. రెండు మంచి పట్టలే, ఒకటి తొలిది ఒకటి రెండు అయితే. దీని దగ్గర రెండు రెండు నాలుగు ఉన్నాయి చిన్న దాని దగ్గర ముప్పై ఏడు వేలు చెప్తాను. ఇది మీడియం సైజు, దీని దగ్గర రెండు పూటలు ఆరు లీటర్లు ఉన్నాయి. ఇదైతే యాభై నాలుగు వేలు చెప్తున్నాను. రెండు రెండు అయితే ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, మీరు బేరం చేసుకుని తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మన దగ్గర ఇవే కాకుండా ఇంకా ఇన్ని కానీ సూడి కానీ తరిపి కానీ ఇంకా ఎప్పుడు ఉంటాయి, ఎవరైనా కావాల్సింటే మా నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మన దగ్గర నచ్చితే మన దగ్గర తీసుకుని ఇలాంటి చుట్టుపక్కల తీస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. మన నెల్లూరు జిల్లాలో చుట్టుపక్కల ఏదన్నా ఈన్ని కానీ సూడి కానీ తరిపి ఉంటే నెంబర్కి ఒక వీడియో తీసి వాట్సాప్ చేయండి. ఈరోజు అయితే మనకి ఈ విధంగా చెప్పిన తర్వాత మన నెల్లూరు జిల్లాలో కోడూరు దగ్గర ఒక రైతు మనకు ఫోన్ చేశారు. ఆయన ఆయన దగ్గర ఈయన ఒక బర్రె ఉందని చెప్పేసి మనం ఆయన వీడియో పెట్టాడు. నేను తీసి నేను అక్కడికి వెళ్ళి బేరం చేసుకుని తెచ్చుకున్నాను. వీడియో మనకి నేను వీడియో చెప్పిన దాని తర్వాత ఆయన మనకి మన వీడియో చూసి పెట్టాడు. మన దగ్గర బర్రె ఉందని చెప్పి ఫోన్ చేశాడు, వీడియో పెట్టాడు. నేను వెళ్ళి తెచ్చుకున్నాను. అలాగే మీ మన నెల్లూరు జిల్లాలో రైతుల దగ్గర ఏదైనా అమ్మేటి ఇన్ని కానీ సూడి కానీ తరిపి కానీ ఉంటే మా నెంబర్కి ఒక వీడియో తీసి పెట్టండి. Okay friends, bye.